Welcome to E69 news. వరంగల్‌లో క్రెడాయి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ప్రారంభం. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం. హనుమకొండ పబ్లిక్ గార్డెన్ నేరెళ్ల వేణుమాధవ్ ఆడిటోరియంలో క్రెడాయి వరంగల్ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ మేయర్ గుండు సుధారాణి, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ అతిథులుగా హాజరై ప్రారంభించారు. రక్తదాన శిబిరంలో 500 మందికి పైగా స్వచ్ఛంద దాతలు పాల్గొనడం విశేషం. రక్తదానం చేసిన నిర్వాహకులు, ప్రజాప్రతినిధులు అభినందించారు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ రక్తదానం
ఆధ్వర్యంలో, క్రెడాయి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్, ఎన్జిఓ మరియు ఇక్కడ పబ్లిక్ గార్డెన్లో ఉన్నటువంటి వాకర్ అసోసియేషన్స్ అందరూ కూడా నిజంగా చాలా ఘనంగా గొప్పగా ఇలా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందులో కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి గారు, మేయర్ గారు సుధారాణి గారు, కమిషనర్ గారు, వారు దీన్ని ప్రత్యేకంగా క్రెడాయి కమిటీని ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అంటే ఆషామాషా కాదు, అది నిజంగా కూడా ఒక ప్రాణాన్ని బతికించినటువంటి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాణాన్ని బతికించినటువంటి సందర్భంలో ఇవాళ సుమారు 500 పైచూలిక మందిని, అంటే ఒక్కొక్కరు ముగ్గురు ప్రాణాలను బతికించినట్టే 1500 మందిని ఇలా బతికించినటువంటి క్రెడాయికి నిజంగా కూడా వరంగల్ క్రెడాయిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వారు ఎందులో కూడా చూస్తున్నా, నేను చూస్తున్నా, నేను వచ్చిన కాడికెళ్ళి ఎమ్మెల్యే అయిన కాడికెళ్ళి ప్రతి దాంట్లో మా కాంట్రిబ్యూషన్ ఇది అని చెప్పి ముందుకు వచ్చిన దాంట్లో మొట్టమొదటి స్థానం వారికే దక్కుతుందని చెప్పి కూడా మనం చేస్తున్నాం. వారిని ప్రత్యేకంగా అందరూ అభినందిస్తూ ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో వివిధ ట్రస్టులు కానివ్వండి, ఏవి కానీ గవర్నమెంటే చేస్తుంది అనేది వెయిట్ చేసి చూడకుండా ప్రతి ఒక్కరూ మనవంతు బాధ్యతగా ముందుకొచ్చి చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. అదేవిధంగా పబ్లిక్ గార్డెన్లో కూడా కమిషనర్ గారు, మేయర్ గారు కూడా, చైర్మన్ అందరూ కూడా ఈ ట్రాక్ గురించి కానివ్వండి, మన జిమ్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి కానివ్వండి, వాటి తక్షణం చర్య కూడా తీసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద తప్పకుండా త్వరలోనే దాన్ని కూడా క్లియర్ చేస్తాం మనం.